పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడులాగున పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడునుగాక.
ఆమేన్.
ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో విశ్వాసులు ఎలా ఉండాలి, విశ్వాసులు అనగా దేవుని బిడ్డలు ఎలా ఉండాలి, దేవుని నమ్ముకున్న వారు ఎలా ఉండాలి అనేది ఒకటి. విశ్వాసులైన మనము అభివృద్ధిలో ఎలా ఉండాలి, ఈ రెండు మాటలు మనం ధ్యానం చేసుకుందాం. సంఘములోనికి వస్తున్న మనము, సంఘ బిడ్డలుగా ఉన్న మనము, దేవుని బిడ్డలుగా ఉన్న మనము, మనం ఎలా ఉండాలి, విశ్వాసులుగా మనము ఎలా ఉండాలి చూద్దాం. చూడండి, నాలుగవ అధ్యాయం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
నీ కానీ మాటల్లోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
అంటే ఇక్కడ విశ్వాసులు ఎలాగ ఉండాలి? విశ్వాసులుగా ఉన్న మనము, దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి? సంఘములో ఉన్న మనము ఎలా ఉండాలి? విశ్వాసముగా ఉన్న మనము ఎలా ఉండాలి? ఇక్కడ మొదటి మాట అంటున్నాడు, యవ్వనాన్ని బట్టి ఎవడు కూడా నిన్ను తృణీకరింపనీయకము. ఏంటంట? యవ్వనాన్ని బట్టి ఎవడు కూడా నిన్ను తృణీకరింపకూడదు. అయితే మనం ఎలా ఉండాలంటే మాటలోను, మాటలో చాలా జాగ్రత్తగా.
ప్రవర్తనలో,
అంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు విశ్వాసులకు మాదిరిగా ఉండుము. అంతేనా? విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. విశ్వాసులు ఎలా ఉండాలి? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా.
ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా
ఇక్కడ మాటలో నెంబర్ వన్, ప్రవర్తనలో నెంబర్ టూ, ప్రేమలోను నెంబర్ త్రీ, విశ్వాసములో నెంబర్ ఫోర్, పవిత్రతలో నెంబర్ ఐదు. ఐదు మాటలు ఉన్నాయి ఇక్కడ. విశ్వాసులుగా ఉన్న మనము, దేవుని బిడ్డలుగా ఉన్న మనము, సంఘములో ఒక స్తంభముగా ఉన్న మనము ఎలా ఉండాలంటే మొట్టమొదటి మాట ఏంటంటే మాట. మన మాట, మన నాలుక చాలా సర్పం వంటిది. అది పాముకి కూరల్లో విషం ఉంటే మనుషులు అంటే నిలువెల్లా ఉంటుందంట విషయం. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఇక్కడ మొట్టమొదటి మాట విశ్వాసుల మాదిరిగా దేవుని బిడ్డలుగా మనం ఎలా ఉండాలంటే నెంబర్ వన్ మన మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ మాటల ద్వారా అంటాడు దేవుడు, మాటలో మాటలు నిజమైతే నిజము, అబద్ధమైతే అబద్ధం. అలా మాట్లాడితే లోకంలో కుదరదు అనుకుంటా. ఏమంటే నిజం చెప్పామనుకో కుదరదేమో. అయినా కానీ దేవుడిలో మనము ఆశీర్వదించబడాలి అంటే మనం అలాగే ఉండాలి. మన మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ప్రవర్తన. రెండోది ఏంటమ్మా? ప్రవర్తన. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయంలో ఉంటది. నువ్వు ప్రవర్తన ఎలా ఉండాలి అంటే అక్కడే రాయబడి ఉంటది. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం అనుకుంటా చూడండి. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తనలోనని ప్రసంగి గ్రంథము అక్కడే రాయబడిన మాట ఐదో అధ్యాయం మొదటి వచనం. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనం ఐదు వందల యాభై ఎనిమిది. నీవు నీ దేవుడే నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోనుము. మందిరానికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకో. రెండో మాట అన్నాడు, నీవు దేవుని సన్నిధిలో అనాలోచితంగా పలకకుండా నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాచుకో. అర్థమైందా? మందిరానికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా మంచి ప్రవర్తన కలిగి నీ ప్రవర్తన చూచుకో. ప్రవర్తన విషయంలో ఎవరు కూడా నీ వెంక వేలు పెట్టి చూపించు లాగున నీ ఉండకూడదు. వేలు పెట్టి చూపించులాగున నీ ఉండకూడదు. మాట్లాడి మన వైపు చూపించేవారిలాగా మనం ఉండకూడదు. ఎందుకంటే రాయబడిన మాట, నీవు దేవుని మందిరమునకు పోవున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో. రెండో వచనం అన్నాడు, నీవు దేవుని సన్నిధిలో అనాలోచితముగా పలకవద్దు, నీ హృదయం త్వరపడకనీయము, నీ నోటిని ఏం చేయాలి?
నీ నోటిని కాచుకోము.
కాచుకో, కాచుకో, కాచుకో. ఏడో వచనములు అంటున్నాడు చూడండి,
అధికమైన స్వప్నము
అధికమైన స్వప్నములు మాటలు నిష్ప్రయోజనములు.
నీ మటుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి
నీ మటుకు నీవు అంటే అధికమైన మాటలు అంట నిష్ప్రయోజనం అంట. అంతేగా, అధికమైన స్వప్నములను మాటలు నిష్ప్రయోజనం. అధికమైన మాటలు, కలలు, కోరికలు. మన కోరికలు తీర్చడు దేవుడు. నేను ఎన్నో కోరికలు పెట్టుకున్నంత ముందు నాకు తెలియని టైంలో ఒక మంచి కారు కొనాలి కోరిక, ఒక మంచి మందిరము కట్టియాలి కోరిక, అలా ఉండాలి కోరిక. దేవుడు కోరికలు తీర్చట్లేదు కానీ అవసరతలు తీరుస్తున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. కోరికలు తీర్చడం మన దేవుడు. మనకి కోరికలు ఉంటాయి కానీ అవి తీర్చబడాలి, కానీ అవసరతలను తీరుస్తున్నాడు దేవుడు. మన అవసరత ఏమై ఉందో, తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి నీడ, చక్కటి భర్త, చక్కటి బిడ్డలు, ఏ రోజు పొస్తు లేకుండా ఆ రోడ్డు మీద మనము జీవించకుండా, చెట్టు కింద జీవించకుండా చక్కటి నివాసములో దేవుడు మనకు అవసరం తీరుతున్నాడు. కానీ కోరికలు తీర్చాలంటే దేవుడు వల్ల కూడా కాదు. ఆమేన్, హల్లెలూయా. మన కోరికలు తీర్చాలంటే దేవుడి వల్ల కూడా కాదు, భర్త వల్ల కాదు. భర్త వల్ల అయిద్దా? మన తండ్రి తల్లి వల్ల అయిద్దా? అయిద్దా? తండ్రి ఆ కుమార్తె ఏదో వడ్రాణం అయ్యి అడిగారు అనుకో, బంగారము అయిద్దా? కోరికలు ప్రియమైన దేవుని బిడ్డలారా తీర్చడు కానీ దేవుడు అవసరతలు తీర్చే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఈ మధ్య నేను నేర్చుకున్నది ఏంటి, ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉండేవాడిని. దేవుడు అన్నాడు, ఒరే పిచ్చోడా, నీ కోరికలు తీర్చడానికి నాకు కూడా అంత సామర్థ్యం లేదురా, నీ అవసరతలు అయితే తీరుస్తా, తినటానికి తిండిస్తా, కట్టుకోవటానికి బట్ట ఇస్తా, ఉండటానికి నీడేస్తా, వెళ్ళటానికి బండికి పెట్రోల్ ఇస్తా, తినటానికి నీ అవసరతకి ఇస్తాను, కానీ కోరికలు మాత్రం నా వల్ల కాదని దేవుడు కూడా చేతులు ఎత్తేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ రెండు మాటలు ప్రవర్తనలు ఏంటంటే, మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, హృదయము త్వరపడనీయకము, నోటిని ఏం చేయాలంట? కాచుకోవాలి, కాచుకోవాలి. తర్వాతకి వెళ్దాం, మళ్ళీ తిమోతి రాసిన పత్రిక నాలుగులోకి వెళ్దాం, నాలుగు పదకొండులోకి. మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను. ప్రేమ ఎప్పుడు కూడా ఒకసారి చూపిన ప్రేమ ఎప్పుడు అలాంటి ప్రేమే ఉండాలి. ఎందుకంటే దేవుడు అన్నాడు, నీ వరే నీ పొరుగు వారిని ప్రేమించాడు. ఆ ప్రేమ ఎక్కడ కూడా మనకి తేడా రాకూడదు, తేడా రాకూడదు అనమాట. ఆ ప్రేమ ఎప్పుడు కూడా అలాగే డంబరంగా ఉండాలి అంతే. అంటారు చూడండి, అది డంబరంగా ఉండదు, ఉప్పొంగదు, అన్నిటిని కప్పెట్టింది ప్రేమ అంటే. బాగా ప్రేమ ఉందనుకో, కూతుర్లు ఏ తప్పు చేసినా కానీ కప్పుకుంటాం అంతే కదా, అంతేనా? ఏదన్నా పా ఏం చేసినా కానీ తల్లిదండ్రులు ఏం చేస్తారు? ప్రేమ ఉంది కాబట్టి. కాబట్టి ఆ మాట కాదు, కానీ ఇక్కడ ప్రేమ అనేది భార్య భర్తల విషయంలో, సేవకుల విషయంలో, విశ్వాసుల విషయంలో చూడండి, మన సంఘంలో ఉన్నారు, ఒకళ్ళు వందనాలు చెప్తూ ఒకళ్ళు వందనాలు చెప్పరు, చూసావుగా? అది ప్రేమ అంటారా? అందరితో కలిసి మలిసి మనం ఉన్న ఈ నాలుగు రోజులు ఈ భూమి మీద మనకిచ్చిన ఆయుష్ కొద్ది కాలం మాత్రమే. ఎందుకంటే అందరం మనము ఈ లోకాన్ని విడిచి వెళ్లాల్సిందే. అందుకన్నాడు, ప్రేమలో అసలు తేడా రాకూడదు, మాటలో తేడా రాకూడదు, ప్రవర్తనలో తేడా రాకూడదు, ప్రేమలో అసలు తేడా రాకూడదు. నువ్వు ఎలాగైతే ముందు ప్రేమిస్తున్నావో ఆ ప్రేమ ఎల్ల కాలం అలాగే జీవించాలంతే. అర్థమవుతుందా? కానీ ఆ ప్రేమకు తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు, ఇస్తాడు. నాలుగో మాట చూడండి, విశ్వాసం. విశ్వాసం. ఇక విశ్వాసం గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది.
అందుకే హెబ్రీ రాసిన పత్రికలు అనుకుంటా పదకొండో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో, హెబ్రీలకు రాసిన పత్రిక వెనక్కి వెళ్ళండి, పదకొండో అధ్యాయము ముప్పై ఒకటి అనుకుంటా చూడండి. అక్కడ హెబ్రీలు రాసిన పత్రిక పదకొండు ముప్పై ఒకటిలో రాయబడిన మాట ఏంటంటే, వారు విశ్వాసము ద్వారా, ముప్పై మూడు,
వారి విశ్వాసం
వారు విశ్వాసము ద్వారా రాజ్యములు జయించారు, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానాలు పొందారు, సింహాల నోళ్లను మూశారు, అగ్నిబాణాలు సల్లార్చిరి, ఖడ్గదారులు తప్పించుకొనిరి, బలహీనుల నుండి బలపరచబడిరి, యుద్ధములు పరాక్రమశాలులైరి, అన్య సేనలను పారదోలిరి.
రాజ్యములను జయించి కార్యములు జరిగించి వాగ్దానములు పొంది సింహముల నోళ్లను అగ్ని బలములను చల్లార్చి ఖడ్గధారలను బలహీనుల నుండి బలపరచబడి యుద్ధముల పరాక్రమశాలులై అన్య సేనలను పారదోలిరి.
ఇది విశ్వాసము ద్వారా ఎన్ని చేశారు చూడు, రాజ్యాలు జయించారంట, నీతి కార్యాలు జరిగించారంట, వాగ్దానము పొందుకున్నారంట, సింహాల నోళ్లను మూశారంట, అగ్ని బలములు చల్లార్చారంట, బలహీనులను బలపరిచారంట, యుద్ధములో గెలిచారంట. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. విశ్వాసము ద్వారా రాజ్యములను జయించారు. దావీదు ఎన్నో రాజ్యాలు. ఏమండి, వాగ్దానం అబ్రహాం వాగ్దానం పొందుకున్నాడు, సింహాల నోళ్లను దానియేలు మూసాడు, అగ్ని బలములు చల్లారిచ్చింది ఎవరు? షద్రక మేషాకు అబేద్నెగో. ఇవన్నీ కూడా విశ్వాసము ద్వారానే జయించారు వాళ్ళు. అలాగే మనము కూడా విశ్వాసము ద్వారా ఈ జీవిత యాత్రలో మనకిచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి మనము కూడా విశ్వాసాన్ని బట్టి ముందుకు కొనసాగాలి, దేవుని మీదే ఆనుకొని. ఆమేన్, హల్లెలూయా. నాలుగోది ఏంటంటే, ఐదోది పవిత్రతలోను. పవిత్రత, మనం ఎక్కడున్నా మన పవిత్రతను మనం పోగొట్టుకోకూడదు. ఒంటరిగా ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే మనం పవిత్రతలో ఉండాలి. ఎందుకంటే చూడండి, రాయబడిన మాట, మదిలో వాక్యము, గదిలో ప్రార్థన, వీధిలో సాక్ష్యం అంటే మన పవిత్రత ఎక్కడికి? గదిలో ప్రార్థన లేదా పవిత్రత పోగొట్టుకుంటాం. మదిలో వాక్యం లేదా మనలో ఏదన్నా పవిత్ర అపవిత్రత మనలోకి వస్తుంటే వాక్యము ద్వారా దాన్ని మనం ఖండించుకోవాలి, వాక్యము ద్వారా దాన్ని పారదోలుకోవాలి, ప్రార్థన ద్వారా. ఆ సాక్ష్యము చూడండి, రాయబడిన పవిత్రత, పవిత్రత. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులై ఉండాలి. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు. ఆమేన్, హల్లెలూయా. రాయబడిన మాట చూడండి, ప్రకటన గ్రంథములో ఆ మాట రాయబడి ఉంది. ఏమనంటే, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల దూతలతో స్తుతించబడుతున్న దేవుడు ఆయన. స్తుతించబడుతున్న దేవుడు, స్తుతించబడుతున్న దేవుడు. పరిశుద్ధాత్మ వేవేల దూతలు ఏమని ఆయన స్తుతిస్తున్నాయంటే, పరిశుద్ధుడు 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 అని వేవేల దూతలు ఆయనను స్తుతిస్తున్నాడు. అంతే కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా పరిశుద్ధత కలిగి జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. ఆయన పరిశుద్ధుడు, లోకాన్ని జయించాడు.
లోకాన్ని జయించి పవిత్రుడిగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడిన మాట ఏంటంటే, పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల దూతలతో గానపతిగానములు చేయుచుండిరి చేయుచుండిరి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనమును పరిశుద్ధులై. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నా మాటలు నేను ముగిస్తున్నాను. విశ్వాసులకు మాదిరిగా ఉండమన్నాడు. విశ్వాసులు ఎలా ఉంటారట? మాటలోను, ఏమ్మా రాయబడిన మాట, మాటలోను చదవండి, ప్రవర్తనలోను చదవండి, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను.
విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
ఆ విశ్వాసుల మాదిరిగా అంటే విశ్వాసులు అలా ఉండాలి. ఇక్కడ విశ్వాసుల మాదిరిగా ఉండండి అంటే విశ్వాసులు అలాంటి విశ్వాసులు కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంచెం రే విశ్వాసుల్లాగా ఉండండి రా. అర్థమవుతుందా? విశ్వాసులు అంటే విశ్వాసులు ఇలాగ ఉండాలి. రెండో మాట పదిహేనవ వచనం, రెండో మాట కింద పదిహేనవ వచనం, నీ అభివృద్ధి
నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని నమస్ మనస్కరించు మనస్కరించు
అందరికి తేటగా కనపడు నిమిత్తము వీటిని నమస్కరించుము. ఇవన్నీ నువ్వు చేస్తే నీ అభివృద్ధి అంట తేటగా అందరికీ కనపడుద్దంట.
వీటి యందే
వీటి యందే సాతకము చేసుకొనుము, నిన్ను గూర్చి నీ బోధ గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము.
నిన్ను గూర్చి నీ బోధను గూర్చి వీటిలో నిలకడగా ఉండుము. నీవు ఇలాగు చేసి బోధ
ఇలాగు చేసి నిన్ను నీ బోధను నువ్వేం చేయాలి?
నీ వారిని రక్షించుకొందువు.
ఆ విశ్వాసుల మాత్రం అభివృద్ధి ఇలాగ చేస్తే మన అభివృద్ధి నలుగురు తెలియాలి. దేవుని మందిరానికి వచ్చిన మన అభివృద్ధి తెలియాలి. దేవుని సన్నిధిలో ఉన్న వారి అభివృద్ధి తెలియాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన అభివృద్ధి పడుతూనే ఉండాలి కానీ అభివృద్ధిలో నుండి కిందకి రాకూడదు. మనం అంతకాడికి ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుతూనే ఉండాలి. అలనాడు యాకోబు కలగన్నాడు రాయి పెట్టుకొని, ఆకాశానికి నిచ్చెన వేసింది. ఒక అంశము భూమి మీద ఉంది, ఒక అంశము ఆకాశం వైపు ఉంది. ఆ ఆకాశం వైపు ఎక్కుతూ ఉన్నారంట, అంటే పరలోక రాజ్యానికి వెళుతూ ఉన్నారు. Praise lord, హల్లెలూయా. మన అభివృద్ధి కూడా ఏం చేయాలంటే మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు అభివృద్ధి. ఒక స్టే ఒక స్టేర్ కేర్ మనం ఎక్కాలంటే మెట్లు ఎలాగ ఎక్కాలంటే అలాగ మన జీవితం కూడా అభివృద్ధి ఏం చేయాలంటే ఎదుగుతూ పోవాలి. ఈ పరిశుద్ధ వాక్యాలన్నీ మన విడుకల్లో దీవించిన. ఇంకో మాట కూడా చూడండి, అక్కడ పదమూడవ వచనమా, ఆ పద్నాలుగు చూడమ్మా. పెద్దల అక్ష నిక్షేపణ చేయగా ప్రవచనములను ఆ
పెద్దల హస్త నిక్షేపణ ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరములు అలక్ష్యము చేయకు.
అది నీలో ఉన్న వరముల అలక్ష్యము ఆ, పెద్దలు ఇప్పుడు సేవకులు నీ మీద చేపెట్టి ప్రార్థన చేసినప్పుడు కొన్ని వరాలు నువ్వు పొందుకుంటావు, కొన్ని పరిశుద్ధాత్మ శక్తులు నువ్వు పొందుకుంటావు. కొద్దిగా ప్రార్థనలో, పాటలలో, దేవుని సన్నిధిలో అ- అక్ష నిక్షేపణ కలిగినప్పుడు, హస్త నిక్షేపణ చేసినప్పుడు నీలో కొన్ని వరములు వస్తాయి. ఆ వరాలు నువ్వేం చేసుకోవాలంటే అభివృద్ధి పొందుకుంచుకోవాలే కానీ వాటిని నువ్వు అలక్ష్యం చేయకూడదు. ఉన్న వరాలు, నీకు ఇచ్చిన తలంతు, నీకు ఇచ్చిన ఆ యొక్క జ్ఞానము, నీకు ఇచ్చిన దేవుళ్ళు ఏదైతే ఉందో అవి నువ్వేం చేయకూడదంటే అలక్ష్యము చేయకుండా నీ అభివృద్ధి రోజు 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 రోజుకి ఏం చేయాలంటే అభివృద్ధి పొందుతూనే ఉండాలి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకో.